హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు పని చేసి అలసిపోయి ఉంటారు. అందరూ హ్యాపీగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. నేనైతే ఈరోజు మార్నింగ్ డైరీ రాస్తూ కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే టైం అయితే గడిచింది. ఆ నుంచి మళ్ళీ నేను ఇలా బయట వాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు 5 o'clock అవుతుంది. నాకు మార్నింగ్ లేచే అలవాటు ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన మొన్న అలా అయినప్పటి నుంచి ఒక 15 డేస్ వరకు లేవాలని కూడా అనిపించలేదు. ఏడుస్తూ కూర్చుంటే నా పిల్లలు, మెయిన్ అత్తయ్య మామయ్య ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నేనైతే మార్నింగే లేవాలని ఫిక్స్ అయ్యాను. మనిషి జీవితం అనేది ఎప్పుడూ ఒక రకంగా ఉండదు కాబట్టి ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇలా దీన్ని కూడా తీసుకోవడం, జీర్ణం చేసుకోవడం అలవాటు చేసుకున్నాను. ఎంత జీర్ణం చేసుకున్నా కానీ తీసివేయడం అయితే జరగదన్నమాట. ఎందుకంటే నాలో సగం తను కాబట్టి మర్చిపోవడం అయితే జరగదు. కాకపోతే పిల్లల ముందు కానీ అత్తయ్య మామ ముందు కానీ నా బాధను బయట పడనీయొద్దు అన్న ఉద్దేశం నాదనమాట. అందుకే ఇలా మార్నింగే లేచి ఇలా ఆలోచిస్తూ బయట వాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. కొద్దిసేపు తనతో కూడా ఆడాను. అలా నన్ను కొంచెం రిలీఫ్ అవుతాను అని చెప్పేసి నన్ను నేను ఎలా యాక్టివ్ చేసుకోవాలి అనేది నా ఆలోచన. నేను మార్నింగ్ చెప్పినట్టు మీ అందరికీ చెప్పాను కదా, మామయ్య వాళ్ళు పొలం ఎందుకు తీసుకున్నారు ఏంటి అని చెప్పేసి. మా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలాంటిది అంటే మా నలుగురు మామయ్యలు ఒకే మాట మీద ఉండడం, ఏ దానికి గొడవ పడకుండా ఉండడం, చాలా అంటే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. కాకపోతే ఏంటి అంటే పొలం అనేది మాకు ఒక 10 ఇయర్స్ వరకు వాళ్ళు చేసుకోవడానికి ఇచ్చారు. ఇల్లు కట్టుకున్న తర్వాత మంచిగా అయ్యారు కదా అని చెప్పేసి వాళ్ళ పొలం వాళ్ళు తీసుకోవడం అయితే జరిగింది. వాళ్ళు ఉన్న రోజులు మాకు ఇచ్చారు. నేను దానికి హ్యాపీగానే ఫీల్ అయ్యేదాన్ని. కాకపోతే ఏంటి అంటే ప్రతి దాన్ని మన లైఫ్లో తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. అది ఉంటేనే లైఫ్ ఉంటుంది అనుకోవడం చాలా అంటే చాలా పొరపాటు. అది ఉన్నా లేకున్నా చేయగలిగిన పనులు ఎన్నో ఉన్నాయి, చేయవలసినవి ఎన్నో ఉన్నాయి. కాకపోతే ఆయన మైండ్ సెట్ అనేది అలా ఉంటుండే కాబట్టి కొన్ని తీసుకోవడం కూడా కష్టమే. కానీ ఇప్పుడు జీర్ణం చేసుకోకుండా లైఫ్ ఎండ్ చేస్తే ఎవరు ఏమి చేయలేము కాబట్టి అలాంటి సిచ్యువేషన్ అయితే జరిగింది. అందరికీ బాధగానే ఉంది. ఈ బాధలో మేము బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటే జీవితం అనేది ముందుకు వెళ్ళదు. కాబట్టి ఆయన కోరికలు ఏమైతే ఉన్నాయో, ఆయన చేయాలనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో, ఆయనకి ఉన్న ఆలోచన ఏంటి ప్రతి ఒక్కటి నాకు తెలుసు కాబట్టి ఎలా చేయాలి ఏంటి అనేది ఆలోచన అనేది చేస్తున్నాను అనమాట. నాకు సాధ్యమైనంత వరకు ఆయన ప్రతి ఒక్క కోరిక తీర్చాలి అనేది నా ఆలోచన. చూద్దాం ఎంతవరకు చేస్తాను ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీరందరూ అనుకోవచ్చు ఇది పర్సనల్ లైఫ్ కదా అని చెప్పేసి, కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి. ఆ పర్సనల్ ఏంటి అనేది చెప్పడానికైతే వీలైతే పడదు. ఎవరు ఏమనుకున్నా కూడా నాకు అవసరం లేదనమాట. నా మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే అతిగా అందరినీ నమ్మేస్తూ ఉంటాను. నా జీవితంలో నేను చేసే పెద్ద తప్పు అదే అనమాట. అతిగా ఎవరిని కూడా నమ్మొద్దు. మనం ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అతిగా కూడా ఎవరిని ప్రేమించొద్దు. ఎంతవరకు ప్రేమించాలో అంతవరకు మాత్రమే ప్రేమించాలి. ఆ ప్రేమలో కూడా స్వార్థంగా ప్రేమించే మనుషులు కూడా ఉంటారు. నాకు నా జీవితంలో చాలా వరకు ఎదురు దెబ్బలు అనేటివి తగిలాయి. అందుకే ప్రేమ అంటేనే విరక్తి పుడుతుంది. కోపమైనా కూడా విరక్తే. కాకపోతే ఆ కోపాన్ని, ప్రేమని అంతా బాబా పైన చూయించేదాన్ని. కోపం వచ్చినప్పుడల్లా బాబాను తిట్టడం, ఎందుకు ఇలా అవుతుంది ఏంటి అని బాబాను ప్రశ్నించడం, ఏదైనా నా మనసులో ప్రేమను షేర్ చేసుకోవాలి అన్న బాబాతోనే చాలా టైం స్పెండ్ చేస్తూ, పూజలు చేస్తూ చాలా వరకు టైం అయితే గడుపుతూ ఉండేదాన్ని. నా ఫ్యామిలీలో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండేదాన్ని. ఆయనకు మా పైన ఉన్నంత ప్రేమ అనేది ఎవరు కూడా చూయించలేరు. ఆ ప్రేమ తిరిగి కూడా రాదనమాట. అంత ప్రేమ అనేది పిల్లలపైన నా పైన చాలా ఉంటుండే. కాకపోతే ఆ రోజు టైం అలా జరిగేది ఉందేమో జరిగింది అని అనిపిస్తుంది అనమాట. కొన్ని సిచ్యువేషన్స్ అనేటివి మన చేతిలో ఉండవు. సడన్గా అది అలా జరగడం, హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత హార్ట్ రావడం, ఇదంతా ఒక కలలాగా అనిపిస్తుంది.
ఏంటి లైఫ్ ఎటు వెళ్తుంది, ఏం జరుగుతుంది, అసలు ఏంటి జీవితం అన్న ఆలోచన. ఒక్క విషయం మాత్రం మీ అందరికీ నేను చెప్పగలుగుతాను. ఏంటి అంటే లైఫ్లో ఒక మనిషి సంతోషాన్ని మనం చూడగలిగినప్పుడే మన జీవితంలో సంతోషం ఉంటుందని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. కానీ నా సంతోషాన్ని చూడలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అనే విషయం నాకు చాలా బాగా అర్థమయ్యే నేను చాలా వరకు ఎవరితోని మాట్లాడేదాన్ని కాదు. అసలు ఎవరితోని కూడా ఫ్రెండ్షిప్ కూడా చేసేదాన్ని కాదు. నేను ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో నా మనసులో ఉన్న విషయాలన్నీ చెప్పేంతగా దగ్గరైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు నా లైఫ్లో అంటే ఒక్కరు ఇద్దరు మాత్రమే. కాకపోతే ఇప్పుడు వాళ్ళను కూడా ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి అనేది నా అభిప్రాయం. నేను ఒంటరిగా ఉన్నా కానీ నా వెంట నా బాబా ఉన్నారు కాబట్టి ఆయన ప్రతి విషయంలో నాకు సపోర్టుగా ఉంటారు. నేను ఏది చేయాలి అనుకున్నా, ఎటు వెళ్ళాలి అనుకున్నా, రేపు నా పిల్లల జీవితం ఏంటి అనేది బాబా ముందే డిసైడ్ చేసి పెడతారు కాబట్టి నేను కూడా ఎక్కువ టెన్షన్ అనేది తీసుకోవడం లేదు. కాకపోతే ఆయన లేని లోటు మాత్రం ఎవ్వరు కూడా తీర్చలేరు. ఆ ప్రేమ అనేది ఎవ్వరు పంచినా కూడా రాదనమాట. అంత ప్రేమ ఉంటుండే. ఒక్క నిమిషం కూడా నన్ను వదిలిపెట్టి ఉండకపోతుండే. కాకపోతే ఒక ఫ్యామిలీలో హ్యాపీగా ఉంటే చూడలేని వాళ్ళు ఇంతమంది ఉంటారా అని నాకు అర్థమైందనమాట. చాలా అంటే చాలా తెలుసుకున్నాను. చిన్నప్పటి నుంచి జీవితం అంటే కష్టాలు, మనం ఎలా ఉండాలి, ఏంటి అసలు లైఫ్ ఏంటి, ఇదంతా నాకు ముందు నుంచి తెలుసు కాబట్టి నేను ఫస్ట్ నుంచి ఎవరి మీద ఆధారపడకుండా బ్రతకాలి, నా ఓన్గా నేను సంపాదించాలి అన్న ఆలోచనతోనే టైలరింగ్ నేర్చుకొని నా సొంతగా షాప్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు షాపుని మళ్ళీ రన్ చేయాలా వద్దా అనేది ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఉన్నట్టు బయట ప్రపంచం ఉండదు. కాకపోతే అంత స్ట్రాంగ్గా ముందున్నట్టు ఇప్పుడు ఉండగలుగుతానా ఉండనా అనేది ఆలోచన. ఎంతవరకు తీసుకెళ్తాను ఏంటి అనేది కూడా ముందు ముందు వీడియోస్లో మీ అందరితో నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇవన్నీ కొంచెం మీ అందరితో షేర్ చేయడానికి కారణం ఏంటి అంటే మీరు మా ఫ్యామిలీలో మెంబర్ అని నేను చాలా అంటే చాలా నమ్ముతూ ఉంటాను. అందుకే ప్రతి విషయం అయితే చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా చెప్పని విషయాలు చాలా ఉన్నాయి, కానీ వాటిని చెప్పి ఇంకా ఎవరిని ఇబ్బంది పెట్టాలని అనుకోవడం లేదు. నేను ఒకటే నమ్ముతూ ఉంటాను, మనం చేసే దాంట్లో ఎదుటి మనిషికి సహాయపడేలాగా ఉండాలి, కానీ మన మాట మన ప్రవర్తన ఎదుటి మనిషిని ఇబ్బంది పెట్టేలాగా ఉండకూడదు. మన వల్ల ఎదుటి మనిషి బాధపడకూడదు అన్న ఆలోచనతోనే ప్రతి ఒక్కటి ఆలోచించుకొని నేను మాట్లాడేటప్పుడు కూడా అనుకుంటూ ఉండేదాన్ని, నా మాట వల్ల కూడా ఎవరు బాధపడకూడదు అని. నన్ను ఎంతమంది ఎలా అన్నా కూడా నేను నవ్వుతూ సమాధానం చెప్పేదాన్ని అనమాట. ఆ నవ్వు చూడలేక కూడా దేవుడు తీసుకెళ్ళాడేమో అని అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా మళ్ళీ నార్మల్ కావడానికే ప్రయత్నిస్తాను. ఎందుకంటే మా ఆయనకి నేను నవ్వడమే చాలా అంటే చాలా ఇష్టం. కాకపోతే ఆయన ఉన్నప్పుడు ఉండేలాగా మాత్రం ఉండడం అయితే జరగదు. ఎందుకంటే కొన్ని ఆయన కోసం కూడా నేను మార్చుకోవాలని అనుకుంటున్నాను. ఇక ఈ లైఫ్కి అన్నీ ఎండ్ అయినట్టే. కాకపోతే భూమి మీద మనిషిని ఉన్నాను అంటే ఉన్నాను అంతే, అంతవరకు మాత్రమే. ఇక ఖాళీగా ఉంటే మైండ్ మనసు పనిచేయదు కాబట్టి చెయ్యాలి, తప్పదు. అన్ని బాధ్యతలు నేను ఫస్ట్ నుంచి ఆలోచించి తీసుకున్నాను. కాకపోతే ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ బాధ అనేది అవుతుంది, భరించాలి, తప్పదు కదా. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిన వాళ్ళు ధైర్యంగా ఉండాలి అని నేనైతే చెప్పగలుగుతాను. మనం ఒకరి మీద ఆధారపడకుండా ఉండగలిగితే అరే లేకపోయినా మనం చేయగలుగుతాము అన్న కాన్ఫిడెన్స్ అయితే మనలో వస్తుంది. నాకు ఫస్ట్ నుంచి ఏదో ఒకటి చేయడం అలవాటు, ఖాళీగా ఉండడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నా ఓన్గా నేను సంపాదించాలి అన్న ఆలోచనే నా మైండ్లో ఉండేదన్నమాట. అందుకే నా పిల్లలకి నాకు నచ్చినవి ఎన్నో తెస్తూ ఉండేదాన్ని, ఎన్నో చేస్తూ ఉండేదాన్ని. నేను అవన్నీ ఎందుకు తెచ్చేదాన్ని ఏంటి అనేది కూడా రేపు మార్నింగ్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి ఉన్న లైఫ్ ఏంటి ఇదంతా మీకు చెప్తే ఇవన్నీ నా పిల్లలకు నేను ప్రతి ఒక్కటి ఓన్గా తీసుకొచ్చి పెట్టేంత కెపాసిటీని నేను ఏర్పాటు చేసుకోవడానికి కారణం కూడా నా చిన్నప్పటి రీజనే. అది రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు చూసినందుకు thank you.